నమస్తే అందరికీ. నేను ఇవాళ ఒక ఆరోగ్యప్రదమైన పండు గురించి మాట్లాడబోతున్నాను. అది మనందరికీ పరిచయమైన జమ్మపండు. ఈ పండులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఇది నిమ్మకాయ కన్నా ఎక్కువ విటమిన్ కను కలిగి ఉంటుంది. అంతేకాదు, ఇందులో ఫైబర్, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు కూడా చాలా ఉన్నాయి. మన జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, రక్తపోటు నియంత్రణలో ఉంటుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. కొంతమంది దీన్ని తేనెతో తింటారు, మరికొందరు ఉప్పు, మిరియాల పొడి చల్లి రుచిగా తింటారు. ఇది జ్యూస్, జామ్, జెల్లీ లాంటివి తయారు చేయడానికి కూడా వాడతారు. మొత్తం మీద ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక సాధారణమైన, అందరికీ లభించే గొప్ప పండు. మనం మన దైనందిన జీవనశైలిలో దీన్ని చేర్చుకుంటే ఆరోగ్యంగా ఉండే అవకాశం బాగుంటుంది. ధన్యవాదాలు.